ఇప్పుడే నేను పౌరుషం సినిమా చూశాను భయ్యా. నా జీవితంలో నాకింతవరకు
ఈ సినిమా చూసిన తర్వాత నాకు పౌరుషం వచ్చింది. మీరు కూడా మనుషులైతే మీరు పౌరుషంగా బతకాలంటే మీరు ఒక్కసారి ఈ పౌరుషం సినిమా చూడండి
సార్. నిజంగా సార్ యాక్టింగ్ చేస్తారు మీరు ఆస్కార్ లెవెల్లో.
ఈ సినిమా ఈ సినిమా ఒక ఇండస్ట్రీ హిట్ అయ్యే సినిమా ఇది. దయచేసి ఈ సినిమాని అన్ని థియేటర్లు చేయండి.
వంద కోట్లు.
ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుంది, ఇండస్ట్రీ హిట్ అవుతుంది. పైగా యాక్టింగ్
మేడం అయితే మేడం మేడం నిజంగా మేడం మేడం ఫస్ట్ టైం ఇంతవరకు ఎన్నో సినిమా చూసాం. మేడం చేసిన యాక్టింగ్, ఆ డ్యాన్స్, ఆ ఫైట్, ఆ రొమాన్స్, అబ్బా బాబా పిచ్చింగ్ చేశాను.
నేను పోతే బాగానే, నేను పోతే బాగానే.
దయచేసి ఒక్కసారి వచ్చి పౌరుషం సినిమా చూడండి,
మీరే పెద్ద ఫ్యాన్ అయిపోతారు. నేను ఇప్పుడు దాకా ఎంతో మంది హీరోకి ఫ్యాన్ అయ్యా. ఇప్పుడు ఫస్ట్ ఎలా ఫ్యాన్ అయిపోయినా నేను ఎలా ఫ్యాన్ అయితే సార్కి సార్ నిజంగా సార్ మీరు మళ్ళీ ఇంకో సినిమా తీయండి. ఈ సినిమా ఖచ్చితంగా వెయ్యి కోట్లు వస్తుంది అంతే పక్క.
వెయ్యి కోట్లు.
పౌరుషం పౌరుషం.
అవును సార్.
ఓకే.
చాలా బాగా చెప్పారు. కానీ నేను ఫ్యాన్ అని చెప్పను, నా బ్రదర్, నా తమ్ముడు, నేను షేర్ అయిపోయింది, నా చిన్న తమ్ముడు, నా షేర్.
Thank you sir, thank you, thanks అండి, thanks
మీ అందరూ ఇలాగే కావాలి నాకు. Thank you తమ్ముడు.
thank you sir, thank you.
cinema చూసారన్నా? పాప జై బాలయ్య చూసారన్నా? నిజంగా పౌరుషం అన్న సినిమా మాత్రం ఖచ్చితంగా చూడాలన్నా. ఒక డైరెక్టర్ గారు హీరో, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్ని కూడా అన్న చేశారన్నా.
మ్యూజిక్ మ్యూజిక్
చాలా బాగా చేశారన్నా. ఎన్ని సినిమాలు చేశారో తెలియదు కానీ మా ఒక రేంజ్ లో చేశారన్నా. మంచి మెసేజ్ ఉన్న సినిమా అన్న. అప్పుడెప్పుడో పుట్టింటి రాచి రాఖీ, అన్నవరం ఎన్నో సినిమాలు చూసామన్నా. ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా ఆడపిల్ల తల్లి మాత్రం ఖచ్చితంగా చూడాలన్నా. మంచి మెసేజ్ ఉన్న సినిమా అన్న. లవ్ స్టోరీ మాత్రం ఒక రేంజ్ లో పెట్టారన్నా. హీరోయిన్ గారు వస్తారన్నా, వాళ్ళ మన లైవ్ లో ఎలా ఉందో ఇంకా స్క్రీన్ ప్లే అయితే కా- మామూలు లేదన్నా. ఖచ్చితంగా థియేటర్ వచ్చి చూడాలన్నా. ఫస్ట్ అప్పుడు నుంచి ఇంటర్వెల్ దాకా ఒక లెవెల్ లో ఉంటే ఇంటర్వెల్ తర్వాత క్లైమాక్స్ రాఖీ సినిమా గుర్తొచ్చిందన్న. నిజంగా క్లైమాక్స్ ఆ బావుని చంపేస్తాను ఒక రేంజ్ లో మాత్రం మామూలు చంపరన్నా. మంచి మెసేజ్ ఉన్న సినిమా అన్న. అందరూ కూడా థియేటర్కి వచ్చి జై బాలయ్య అంటారన్న. సినిమా చూసి బయటకు వచ్చి అందరూ కూడా జై బాలయ్య జై బాలయ్య పౌరుషం అంటారన్నా. ప్రొడ్యూసర్ గారు కూడా మంచిగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ప్రతి రూపాయి కూడా ఖర్చు పెట్టారన్నా. దయచేసి మాత్రం అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూసి మీరు గొప్ప చెప్తారని ప్రొడ్యూసర్ గారు పెట్టింది ఆ పెట్టింది అలా వస్తే చాలన్నా. ఇంకా పది మందికి కొత్త కొత్త హీరోలు, కొత్త కొత్త హీరోయిన్లు అందరినీ కూడా ఇండస్ట్రీకి పరిచయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రొడ్యూసర్ అన్న.
Sir
చాలా సార్ బాగా చేశారు సార్, చాలా బాగా చేశారు. నిజంగా ఖచ్చితంగా థియేటర్కి రండి అన్న.
ఓకే.
అందరూ కూడా ఈ సినిమా మాత్రం సినిమా చూడాలన్నా. ఏదో సంక్రాంతికి శివరాత్రికి చిన్న చిన్న సినిమాలు వస్తాయన్నా, కానీ ఈ సినిమా మాత్రం ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు థియేటర్ రిలీజ్ అయిందన్న. మంచి మెసేజ్ ఉన్న సినిమానా. జై బాలయ్య బాబు, జై పౌరుషం, జై పౌరుషం.
వెనకాల వెనకాల వెనకాల.
నేను.
ఇప్పుడే పౌరుషం సినిమా చూడడం జరిగింది. పౌరుషం లేని కూడా ఈ సినిమా చూస్తే పౌరుషం వస్తుంది అన్న, ఎందుకంటే అంతలా ఇన్వాల్వ్ అయిపోయి చేశారు. ఒక్కసారి మన శ్రీరాజ్ సార్ గారు యాక్టింగ్ చూడాలి, లైక్ దిమ్మ తిరిగిపోతుంది. లైక్ ఒక్కరు ఒక హీరో లాగా చేస్తారు, లేకపోతే డైరెక్టర్ లాగా చేస్తారు. సార్ మ్యూజిషియన్ గా కూడా చేశారు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. లైక్ సార్ ఒక స్క్రీన్ మొత్తం తినేశారు అనుకుంటా. నెక్స్ట్ మనం మేడం గురించి వస్తే, మేడం హీరోయిన్. మేడం సీరియస్లీ చెప్తున్నా, అందం ఫస్ట్ పుట్టిందా మీరు ఫస్ట్ పుట్టిందా కూడా నాకు తెలుస్తలేదు, అంత మంచిగా ఉన్నారు. Actually I'm fan of Tamannaah Tamannaah but now I'm fan of you. Seriously ఎంత బాగా చేశారంటే లైక్ స్క్రీన్ మొత్తం తినేసింది మేడం అయితే. లైక్ ఎంత చూస్తుంటాడో చూస్తుంటే లైక్ అరే సినిమా మొత్తం హీరోయిన్ ఉంటే చాలా రాబాయ్ అని చెప్పేసి అనిపిస్తుంది. సార్ మెయిన్లీ హీరోయిన్ అన్నా హీరో చేస బాగా చేశారంటే దానికి కారణం మీరే సార్. Absolutely fantastic. మీరైతే లాయర్ క్యారెక్టర్ ఏదో చేశారు, లైక్ నెక్స్ట్ లెవెల్ సార్. అది మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఒక ఒక లైక్ చాలా సినిమాస్ యాక్టింగ్ చేస్తుంటే లైక్ ఎట్లా ప్రొఫెషన్ ఎట్లానే వస్తుందో సేమ్ ఆ విధంగా అనిపించింది. मैंने क्या बोला, बहुत अच्छा किया बोल रहा sir. Seriously it's a fantastic movie. ఒక love concept and family sentiment తోని చాలా అంటే చాలా బాగుంది. మీరు ప్రతి ఒక్కరు హీరోయిన్ ముఖం చూస్తే చాలు, కంపల్సరీ టికెట్లు మొత్తం హౌస్ఫుల్ అయితే. ఎందుకంటే మేడం చాలా అంటే చాలా బాగా చేసింది. ఓవరాల్ గా ఈ రోజు పది పన్నెండు సినిమాలు ఉన్నాయి భయ్యా. ఈ పది పన్నెండు సినిమాల్లో పౌరుషం సినిమా అనేది చాలా అల్టిమేట్ సినిమా. ప్లీజ్ ప్రతి ఒక్కరు వాచ్ ఇన్ థియేటర్స్. అండ్ ఫోన్లలో గీళ్ళలో చూస్తే అసలు మీకు ఏం మంచి అనిపించదు. ప్రతి ఒక్కరు థియేటర్ లో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. Madam one second, fantastic ma'am, absolutely.
ఎన్నిసార్లు ఇస్తావరా? సరే సార్లు.
ప్రొడ్యూసర్ సార్ గురించి.
సినిమా బాగా వచ్చింది. మన లవ్ సబ్జెక్ట్ కూడా బాగుంది.
ఓకే ఓకే
మన అత్త పెట్టే కష్టాలు కోడల్ని అది కూడా ఒకటి మన చూసుకోవాల్సి ఉంది. ఈ సినిమా చిన్న నుంచి పెద్ద దాకా అందరూ చూడవలసిన సినిమా. ఈ సినిమా ఇప్పట్లో బ్లాక్ బస్టర్ అండి. ఈ సినిమాని అందరూ చూసి ఆనందించండి. అందరూ రండి. All the best.
వరలోనో వేసుకో.
సినిమా మనకి వచ్చేసి మెయిన్ సబ్జెక్ట్ ఎప్పుడైతే టూ లవర్స్ ఉంటారో వాళ్ళు వేరే పర్సన్ వచ్చినా కూడా మనకి వాళ్ళు విడిపోకుండా చాలా సార్ బాగా తీశాడు. అది చాలా మంచి సబ్జెక్ట్ సినిమా. ఇంకోటి ఏంటంటే సార్ లాయర్ లాయర్ के लिए आपका अच्छा कहना किया, बहुत अच्छा लगा. हीरोइन में भी अच्छा. मेन सब्जेक्ट देखो सर, अभी दोनों प्यार करते भी एक दूसरा लड़की है तो खराब करते भी उन लोग ट्रू लव खराब नहीं कर लेते. अभी लो- आजकल का जमाना कैसा है बोले तो पूरे पैसे के लिए रिलेशन देखा वैसा.
తెలుగులో చెప్పు, తెలుగులో మాట్లాడనా?
మనకి మొత్తం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఎట్లుందంటే మన రిలేషన్ డబ్బుల గురించి చదువుతున్నారు. డబ్బుల గురించి ఇట్లా మోసం చేస్తారు. డబ్బుల గురించి మోసం చేయకుండా వాళ్ళు మంచిగా కట్టుబడి ఉండాలని కోరుకుంటూ సినిమా మంచిగా చేశారు. చాలా thank you.
ఇది.
Last climax twist అయితే మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మేడం గారు హీరోయిన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నారంటే అసలు నిజంగా అంత బ్యూటిఫుల్ గా ఉన్నారు. లైవ్ లోనే కాదు ఇంకా సినిమాలో అయితే కాదు చూసుకోకలేదు. చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళిద్దరు లవ్ స్టోరీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. అండ్ హరం హర సాంగ్ ఉంది భయ్యా, గూస్ బంప్స్ వచ్చింది సాంగ్స్ వస్తుంటే. బాబా బాబా సార్ ప్రొడ్యూసర్ గారు ప్రొడక్షన్ వాల్యూస్ మాత్రం చాలా బాగా పెట్టారు. చాలా అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. నాకు సినిమా చూసిన సేపు కూడా అర్థమైంది ఏంటంటే ప్రొడ్యూసర్ గారు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. తక్కువ
फिल्म बहुत अच्छी फिल्म है। ఫిలిం తో बहुत अच्छा है, మగర్ సినిమా మాత్రం డిఫరెంట్ ఉంది. ఇలాంటి సినిమా ఫ్రైడే రావడం, సినిమా చిన్న సినిమా అయినా పెద్ద సినిమా చేసి మేడం ముందుగా కంగ్రాచులేషన్ మేడం, సినిమా బ్లాక్ బస్టర్ కొట్టినందుకు. ఇంకా హీరో గారు కూడా చాలా బాగా చేసిన పర్ఫార్మెన్స్, ఎక్కడ కూడా బోరింగ్ లేకుండా లవ్ స్టోరీ కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ప్రతి సీన్ చాలా బాగుంది, ఎంజాయ్ ఉంది.
డైరెక్టర్ తను అన్ని చేశాడు, చాలా గొప్ప చేశాడు నిజంగా. పిల్లలు వేస్తాం టెంట్ సినిమాలో మంచి కంటెంట్. వాషింగ్ పౌడర్ నిర్మా సినిమా చూపతే కర్మ సినిమాలో మేడం ఉందో భయ్యా మాటల్లో so madam you so beautiful, so elegant, just looking like a wow. నిజంగా మేడం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు అంత ఆకట్టుకుంటారు. ప్రొడ్యూసర్ గారు మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. దయచేసి సినిమా హాలీవుడ్ తీయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. వన్ మ్యాన్ షో నా సినిమా అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు లవర్స్ లవర్స్ ప్రతి ఒక్కరు చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
Okay okay.
Video తీస్తున్నావా? నీ దాంట్లో వచ్చిన పంపి ఫోటో.
आ जाओ आ जाओ, आप भी आओ, जल्दी आ जाओ, जल्दी आ जाओ आ जाओ, बुलाओ बुलाओ,
తీస్తా.
సరే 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 సరే.
आ जाओ आ जाओ, शर्माओ नहीं, आओ इधर आ जाओ, फोटो खिंचाओ इनके साथ, आ जाओ, लेके आओ बच्चे को, अभी आओ, आ जाओ, बुलाओ लड़की, आजा आजा आजा, तो कोई बात नहीं, बॉस कुछ कहेगा ना तो उसके बाल काट दूंगा इधर आ जाओ।
अरे सामने सामने आ जाओ सर, फोटो ले
ఈ కెమెరానా? నువ్వు తీసా
थोड़ा साइड में
వరలనా? ఇప్పుడు
రివ్యూస్
చేద్దాం చేద్దాం.
ఫోటో తీసుకో మేడం దగ్గర.
वाह, मूवी अच्छी लगी?
సూపర్.
हैं?
अच्छा
चलाए तो हो नहीं आप, पौरुषम पौरुषम करके चलाए तो नहीं आप?
పౌరుషం
పౌరుషం మూవీలోనే ఉంది.
మరణమే పౌరుషం.
దా నువ్వు విరా.
ఎక్కడ?